Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
గురుగారు, భగవంతుడు ఇప్పుడు ఇన్ని రూపాల్లో ఉన్నాడు. శివుడైనా విష్ణువైనా భేదమే లేదు. కానీ విష్ణుమూర్తి అవతారాలలోనే కొన్ని అవతారాల్లో, దశావతారాలలో రాముడు కృష్ణుడు కూడా ఆయన అవతారమే. కానీ వాళ్ళు దేవుళ్ళు కాదు, మానవులు. వాళ్ళు దేవుళ్ళు అనకూడదు, ధర్మానికి ప్రతిరూపాలుగా మనం భావించాలి అని అంటూ ఉంటారు. దాన్ని ఎలా తీసుకోవచ్చు అంటారు?
ఇది ఒక పెద్ద సమస్య అని చెప్పాను కదా. ఈ పెద్ద ఎవడికి వాడు మేధావి అయిపోవడం వల్ల వచ్చిన ఇబ్బంది. భగవంతుడు శ్రీ మహావిష్ణువు 22 అవతారాలు ఎత్తాడు. ఎన్ని? 22.
22.
ఈ 22లో 21 అవతారాలు అంశ అవతారాలు అంటారు. ఒక్క అవతారం పరిపూర్ణ అవతారం. సనక సనందనాదులు, వృషభావతారము, కపిలావతారము, పరశురామావతారము, వేదవ్యాసావతారము, ఇవన్నీ అంశ అవతారాలు. వాటిల్లో ఈ మత్స్యావతారం, కూర్మావతారం, వరాహావతారం, నరసింహావతారం, రామావతారం, ఇది పరశురామావతారం, ఇవన్నీ కూడా. ఒక్క కృష్ణుడు మాత్రం సంపూర్ణ అవతారం. కాబట్టి అందరూ అనుకున్నట్టుగా 10 కాదు అవతారాలు.
ఆహా.
భాగవతంలో ప్రారంభంలోనే ఉంటుంది, ప్రథమ స్కంధంలో 22 అవతారాలు చెబుతూ అందులో 21 అవతారాల్ని ఏతే చాంస కళా పుంసః ఏతే చ అంశకళా పుంసః కృష్ణస్తు భగవాన్ స్వయం.
22.
21 అవతారాలు అంశావతారాలు, అంశ కళలు. ఒక్క కృష్ణుడు మాత్రం పరిపూర్ణ అవతారం. అందుకే కృష్ణస్తు భగవాన్ స్వయం. ఒక్క రామావతారంలో నేను మానవుణ్ణి అని ఆయన అనకపోతే రావణుడిని చంపలేడు. ఎందుకని? మానవుడి చేతిలో వాడు చస్తాడు కనుక. అందుకని ఆయనకి తెలియదు లోపల ఆయన పరమాత్మని ఆయనకి తెలియకపోతే ఇన్ని పనులు ఎలా చేసాడండి? ఎంతమందికి శాప విముక్తి కలగజేశాడు, ఎంతమందిని వైకుంఠానికి పంపించగలిగాడు. కానీ పైకి చెప్పకూడదు. అందువల్ల పరమాత్మ నటించాలి లోపల. అందుకని మర్యాద పురుషోత్తముడుగా ఆత్మానం మానుషం మన్యే రామం దశరథాత్మజం. దేవతలంతా చిట్ట చివర వచ్చి ఏది రావణవధ అయిపోయాక నువ్వు విష్ణువు అంటే మీరేదో విష్ణువు అంటున్నారు, అదిని పొగుడుతున్నారు, నాకు తెలియట్లేదు, నేను మాత్రమే అనుకుంటున్నాను, నన్ను నేను మానవుడు అనుకుంటున్నాను.
మానవుడు.
ఆత్మానం అంటే నన్ను మానుషం మన్యే మనిషిగా భావిస్తున్నాను, మన్యే అంటే భావిస్తున్నాను, అనుకుంటున్నాను. పైగా ఎవరట? రామం దశరథాత్మజం, దశరథుడు కొడుకైన రాముడు అనుకుంటున్నాను, మీరెవరో అంటున్నారంటే అప్పుడు శివుడు వచ్చామన్నాడు. అక్కడ భలే చెప్తాడండి వాల్మీకి, షడర్ధనయన శ్రీమాన్ అన్నారు శివుణ్ణి. ఏమన్నారు? షడర్ధ నయన.
శ్రద్ధ నయన శ్రీమాన్.
అసలు ఇటువంటి పదాలు వాల్మీకి తప్ప ఎవరు రాయలేరు, కవులు కాబట్టి బాగా రాస్తారు. నయన అంటే కళ్ళు కలిగినవాడు. షట్ అంటే అన్ని 6, అందులో అర్ధ అంటే ఎంత?
6. 3.
సగం. షడర్ధనయన అంటే 6లో సగం 3, 3 కళ్ళు కలిగిన వాట, త్రినేత్రుట్ట.
అబ్బా.
ఎంత త్రినేత్రుడు అనడానికి ఎంత చమత్కారం చెయ్యాలా, భలే పెడతాడు కదా.
మెలిక పెట్టి మరీ చెప్పారు.
అదే కవుల యొక్క చమత్కారం.
ఆ!
అందువల్ల కవుల చమత్కారం తెలియక రామాయణం అర్థం కాక ఏదో పిచ్చివాగుడు అవుతారు. కానీ షడర్థనైన ఖండంలో అర్థం ఏంటో తెలుసా?
హ్మ్.
ఆరుని మూడుగా చేశాడు, ఆరు శత్రువుల్ని మూడుగా చేశాడు. ఆ మూడింటిని సూర్యచంద్రులు అగ్నిగా మార్చి కళ్ళుగా పెట్టుకున్నాడు. వీటిల్లో సూర్యుడు స్వయం ప్రకాశకుడు, చంద్రుడు సూర్యుడు యొక్క కాంతి సేకరించి చల్లదనం ఇస్తాడు. ఈ మూడు ఆయన దేన్నైనా భస్మం చేస్తాడు. అంటే కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యాలనే శత్రువుల్ని మూడు ముద్దలు చేసి ఈ మూడు ముద్దల్ని కూడా ప్రజలకి త్రిగుణముల రూపంలో ఇచ్చి త్రిగుణములతో కూడిన ప్రజల్ని త్రిగుణాతీతుల్ని చెయ్యగలిగే శ్రీమాన్ సంపదలు కలిగిన వాడు శివుడు.
ఓహ్!
అసలు శివుడి యొక్క వైభవాన్ని దాని గురించి ఇప్పుడు మీకు ధర్మ సందేహాల్లో కాబట్టి క్లుప్తంగా చెబుతున్నాను, కానీ దీనికి ఎంతో వ్యాఖ్య చేయొచ్చు.
హ్మ్.
అటువంటి శివుడు, నాయన నువ్వు సాక్షాత్తు విష్ణువువి, దేవతలంతా ప్రార్థించటం వల్ల రాముడిగా అవతరించి దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేసావు తప్ప సామాన్యుడు కాదు అని చెబితే దశరథుడు మళ్ళీ వచ్చి ఆయన్ని స్తుతించాడు, బ్రహ్మాదులు స్తుతించారు.
హ్మ్.
అప్పుడు అర్థం అవట్లేదా ఆయన సాక్షాత్తు స్వామిని? కాబట్టి అవేమో ఏదో మానవ అవతారాలంటే ఎలా ఒప్పుకుంటాం? మానవుడిగా అవతరించి మానవుడిగా నటించి ధర్మమును లోకమునికిచ్చిన ఆది విష్ణువు, అది మర్చిపోకూడదు మనం.
హ్మ్.
మళ్ళీ మనకి ఇలాంటి అనుమానాలు మనకు రాకుండా, రాముడు నేను మానవుడన్నా మనకు అనుమానం రాకుండా ఉండడానికి శివుడు మొదలైన వాళ్ళ చేత చెప్పించాడు.
అవును.
చిట్ట చివర పట్టాభిషేకంలో ఏం చెప్పాడు వాల్మీకి?
హ్మ్.
ఆదిదేవో మహాబాహు హరిర్నారాయణ ప్రభు సాక్షాద్రామో రఘుశ్రేష్ఠ శేషో లక్ష్మణ ఉచ్యతే. ఇది పట్టాభిషేకంలో చిట్ట చివరి శ్లోకాలు.
హ్మ్.
ఆదిదేవుడు, మహావీరుడు, సాక్షాత్తు విష్ణువు, ఆయనే రాముడిగా పుట్టుకొచ్చాడు. ఆయన విశేషణాలు: ఆదిదేవ, మహాబాహు, సాక్షాత్ నారాయణ ప్రభు, రామ రఘుశ్రేష్ఠ.
అవును. హ్మ్.
ఎన్ని విశేషణాలు చూడండి. మళ్ళీ మళ్ళీ ఆ శ్లోకాలు ఒకటి రెండు సార్లు వినాలి.
హ్మ్.
ఆదిదేవో మహాబాహురు హరిరి నారాయణ ప్రభు సాక్షాత్ రామ రఘుశ్రేష్ఠ.
హ్మ్.
ఆదిదేవుడు, మహాబాహుడు అంటే పరాక్రమవంతుడు, హరి నారాయణుడు సమస్త లోకాలకి ప్రభువు, ఆయనే సాక్షాత్తు రాముడు.
రాముడు.
శేష లక్ష్మణ ఉచ్యతే, ఆదిశేషుడే లక్ష్మణుడు అని పిలువబడ్డాడు.
హ్మ్.
కాబట్టి ఇంక స్పష్టమైపోయిందా?
ఆ! అర్థమైపోయింది.
అయినా సరే రాముడు కాదు ఉట్టి మనిషే అంటాడు అనుకోండి, అది వాడి కర్మ.
హ్మ్.
గడ్డి పరకలు తినేవాళ్ళు అలాంటి మాటలు మాట్లాడతారు, అజ్ఞానంతో మాట్లాడేవాళ్ళు అలా మాట్లాడతారు. కానీ మనకి తెలుసు. అందుకే రామనామాన్ని ఇప్పటికి కూడా మనం స్మరించి గుడి కట్టి పూజిస్తున్నాం.
అవునండి.
అందువల్ల ఆయన ఏం చేశాడు, ఎలా చేశాడో తెలుసుకోవాలి, రాముడిలాగా నడుచుకోవడానికి ప్రయత్నించాలి.
హ్మ్.
ఇంకా కృష్ణుడు చెప్పడమే ప్రారంభంలోనే విశ్వరూపంతో పుట్టుకొచ్చాడు.
అవును.
అసలు పుట్టడమే విశ్వరూపం.
పుట్టడం
ఆ తర్వాత వెళ్ళి చిన్నపిల్లవాడు, ఎన్నో లీలలు, అణువణువునా లీలలే, ఎన్ని చూపించాడో లీలలు లెక్కలేదు.
అవును. హ్మ్.
ఒకసారేమో మామూలుగా నేను చిన్నపిల్లాడిని అంటాడు, నాకు పెద్దవాళ్ళు మీరు దండం పెట్టడం ఏమిటంటాడు అని వెంటనే గోవర్ధన పర్వతం ఎత్తుతాడు. ఇది అక్రూరుడు వచ్చాడులేండి.
అవును.
అక్రూరుడు రాగానే, అక్రూరా, నేను 8 ఏళ్ల బాలుణ్ణి, నువ్వేమో 40 ఏళ్లవాడివి, నువ్వు పెద్దవాడివి, నాకు నమస్కారం చేయటం ఏమిటి అనగానే కాసేపు ఆయన భ్రమలో పడ్డాడు.
<chuckles> హ్మ్.
వెంటనే వెళ్ళి యమునా నదిలో తన విశ్వరూపం చూపించాడు. వెంటనే తన తాను మరిచిపోయి స్తోత్రం చేసి, నేను పెద్దాడిని అంటే నువ్వు పిల్లవాడు ఏమిటి, సమస్త లోకాలకి నువ్వే తండ్రి బాబోయ్ అన్నాడు ఆయన.
<chuckles> హ్మ్.
ఇన్ని లీలలు చూపించిన పరమాత్ముడు. ఇటువంటి వాళ్ళు మనుషులు అంటే ఆ అన్నవాళ్ళ యొక్క విచక్షణ వదిలేయాలి తప్ప ఇంక మనం ఏం అనలేము అంతే.
గురుగారు అంటే ఇది అంటే మూర్ఖంగా ఉంటుందేమో ప్రశ్న, కానీ మీరిప్పుడు చెప్పిన దాంట్లోంచి నాకు అనిపించింది, అంటే ఆయన భగవంతుడే మానవుడిగా ఉండి మానవుడిగా నటించి ఆయన చేయాల్సిన కార్యం చెయ్యాలి అని చెప్పి, అంటే ఒక రకంగా ఇక్కడ వాళ్ళు వాళ్ళ అసలుని దాచేసి ఇంకో రూపంలో వచ్చి కార్యాన్ని నిర్వర్తించాలి. అక్కడ అంటే మోసం చేసినట్టేనేమో, అంటే మన మానవుల భాషలో భగవంతుడే మోసం చేశాడు, మరి నేనెందుకు చేయకూడదు, నేను మోసం చేస్తే తప్పంటారు, ఇది అధర్మం అంటారు అనొచ్చు కదండి, దానికి ఏం చెప్తారు?
ఇప్పుడు మీరు మోసం చేశారు అనుకుందాం, కాసేపు ఎవరిదో బ్యాంక్ అకౌంట్లో హ్యాక్ చేసి డబ్బులు లాగేశారు.
<chuckles>
అందుకే ఈ మధ్య నా అకౌంట్లో ఎవరికి ఇవ్వట్లేదులేండి. ఇప్పుడు ఇచ్చిన డబ్బుని మళ్ళీ మీరు రెట్టింపు ఇవ్వగలరా? కానీ శ్రీకృష్ణ పరమాత్ముడు కాసేపు మానవుళ్ళ నటించి కాసేపు మాయ చేశాడు. ఆ తర్వాత వాళ్ళని తీసుకెళ్ళి రక్షించాడు లేదా? వాళ్ళ గురువు గారిని కాసేపు నేను సామాన్య బాలుణ్ణి అన్నట్టుగా నటింపజేసి కాసేపు మాయపుచ్చాడు.
హ్మ్. అవును.
వాళ్ళ అబ్బాయిని బతికించి ఇచ్చాడు లేదా? అలాగే గోపాలకులంతా ఉన్నారు అక్కడ, వాళ్ళందరి దగ్గర కాసేపు చిన్నపిల్లాళ్ళలాగా మాయపుచ్చాడు.
హ్మ్. ఆ!
కానీ కష్టం రాగానే ఇంద్రయాగం ఆపేసిన వెంటనే ఇంద్రుడు వర్షం కురిపించాడు హోరాత్రులు, అవునా?
అవును.
ఆ సమయంలో గోవర్ధన పర్వతాన్ని కుడి చేత్తో పైకెత్తి వాళ్ళని రక్షించాడు లేదా? చిటికిన వేలుతో ఎత్తలేదు, చిటికిన వేలు, ఇంకేదో బొటన వేలు, వాడి మొహం, ఇలాంటివన్నీ ఎవడికి తోచింది వాడు చెప్తాడు.
రక్షించారు. ఆ! బొటన వేలు. ఆ!
కరేణైకేన అన్నారు, అంటే ఒక చేత్తో, అది కూడా దక్షిణ హస్తేన రెండుసార్లు వ్యాసుడు రాశాడు.
ఆ!
తెలుగులో కూడా గోవర్ధనగిరి ఎత్తెన్ చక్క నొక్క కేలన్ లేలన్ అని పోతన గారు అనువాదం చేశాడు. మళ్ళీ అది ఏ చెయ్యో మనకి తెలియదు కదా, అందుకని తర్వాత పద్యంలో వలకేలదాల్చి అంటే కుడి చేత్తో ఎత్తి విపుల ఛత్రంబుగా బట్టి అన్నాడు, చేత్తో ఎత్తాడు ఆయన. పర్వతాన్ని 7 రోజులు ఎవరెత్తగలరు? అప్పుడు వాళ్ళకి అర్థమైందా లేదా?
అవును.
కాబట్టి పరమాత్ముడు ఎప్పుడు నేను పరమాత్ముడిని భూలోకంలో ఉన్నప్పుడు చూపిస్తే తన లీలలో అప్పుడు అవతల వాళ్ళు ఈయనతో సన్నిహితంగా మెలగలేరు.
హ్మ్. ఆ!
ఇప్పుడు మీ పై ఆఫీసర్ ఎప్పుడు స్ట్రిక్ట్గా నేను ఆఫీసర్ అని కూర్చుంటే మీరు ఏం ఉద్యోగం చేస్తారు? ఈ దిక్కుమాలాడు శాడిస్ట్ దొరికాడు అంటారా లేదా?
<chuckles> అంటారండి.
ఏడిపించేస్తే మీకు స్వేచ్ఛ ఇవ్వాలి. అందువల్ల ఆఫీసర్, బహుశా మీదేనా ఆఫీస్ అనుకుంటున్నాను, నాకు తెలియదు అది. ఒకవేళ ఇతరుల దగ్గర ఉద్యోగం చేస్తే ఆ ఉద్యోగం చేసినంతసేపు అవతల వాడు ప్రేమగా చూడాలి. ఇప్పుడు నా దగ్గర చాలామంది పనిచేస్తున్నారు, అర్చకులు పనిచేస్తున్నారు.
అవును.
నాతో పాటు మీరు చూశారు కదా, నాతో పాటు ఓ సహాయకుడు వస్తాడు రాజు.
హ్మ్.
మా అర్చకులు సాయి మనోజ్ కానీ లేకపోతే పవన శర్మ కానీ వీళ్ళు నన్ను ప్రేమగా తండ్రిలా భావించి కూడా ఉంటున్నారు కాబట్టి ఇంత హాయిగా ఉంటున్నారు. వాళ్ళు ఎందుకు ఖర్చు పెట్టారు, ఎలా చేశారు నేను అడగను.
హ్మ్.
అప్పుడు వాళ్ళు ఇంకా నిజాయితీగా ఉంటారు.
అవునండి.
ఇంట్లో వంటకి మాకు చిన్నప్పుడు ఒక ఆయన ఉండేవాడు, ఒక హౌస్లో ఉండేవాళ్ళండి.
హ్మ్.
ఆయన కోటీశ్వరుడు, బంగారపు అధిపతి.
ఆ!
వంట ఆవిడికి వేరుశనగ గుళ్ళు ఇచ్చి ఎన్ని గుళ్ళు ఖర్చు పెట్టేవని వాడు ఆయన. ఎన్ని గ్రాములు కాదు, 100 గింజలు ఇచ్చి ఈ పూటకి 10 గింజలు, రేపు మళ్ళీ పోపులో 10 గింజలు, 10 మినప గింజలు, 10 శనగ గింజలు ఉన్నారు.
హ్మ్. ఆ! ఆ! దేవుడా! ఉన్నారా ఇలాంటి వాళ్ళు గూడా?
అయ్యో మీ అదృష్టం వల్ల మీకు మంచివాళ్ళు దొరుకుతున్నారమ్మా, నా బోటి వాళ్ళు మహానుభావులు దొరుకుతారు కాబట్టి మీకు తెలియట్లేదు, కానీ బయట ఇలాంటి పిసిని కొట్లే ఎక్కువ మంది ఉన్నారు.
ఆ! హ్మ్.
కాబట్టి ఎందుకు చెప్తానంటే ఈ లెక్కలన్నీ అడిగితే ఆ వంట ఆవిడ ఇంట్లో పని చేయగలదా, ఆఫీసర్ల దగ్గర మనం ఉద్యోగం చేయగలమా?
ఆ! అస్సలు చేయలేదు.
అందువల్ల ఏమవుతుందంటే వాళ్ళు బిగుసుకుపోయి స్ట్రిక్ట్గా ఉండి అనుక్షణం ఏడిపిస్తే మనం చేయలేం. అందుకని పరమాత్మ స్నేహితుడిగా, కొడుకుగా, కొన్ని చోట్ల తండ్రిగా, కొన్ని చోట్ల మిత్రుడిగా, కొంతమందికి భర్తగా, మరికొంతమందికి ఇంకో రకంగా, ఇన్ని రకాలుగా నటించి వాళ్ళల్లో ఒకడై సామాన్యుడిలా ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
అది ప్రేమగా వాళ్ళతో నటించడం తప్ప మోసం చేయటం కాదు.
హ్మ్.
అలా వాళ్ళతో ప్రేమగా ఉండి వాళ్ళ చేత సేవ చేయించుకుంటూ, లేక తాను సేవ చేస్తూ, కష్టాలు వచ్చినప్పుడు కష్టాలు తొలగించి, కొందరికి మోక్షం ఇచ్చి, కొందరికి సంపదిచ్చి కాపాడాడు. ఇప్పుడు కుచేలుడు ఉన్నాడు.
హ్మ్.
కుచేలుడికి అడగకుండానే ఇక్కడ నుంచే ఇళ్ళు పంపాడు. స్థలం కొనలేదు, రిజిస్ట్రేషన్ లేదు, మున్సిపాలిటీ వాళ్ళకి ప్లాన్ అప్రూవల్కి పంపడం లేదు.
హ్మ్. ఆ!
కుచేలుడి దగ్గర గుప్పుడు అడుగులు తినగానే అక్కడ ఆయన ఇంట్లో, కుచేలుడి యొక్క నగరాన్ని ఇప్పుడు పోరుబందర్ అంటారు, గాంధీ గారి కుటుంబానికి దగ్గరలోనే ఉంటుంది అది, ఆ ఆలయం ఇప్పటికి కూడా.
హుహు.
అది కుచేలుడిల్లు.
ఆ!
7 అంతస్తుల బిల్డింగ్ ఇచ్చేశాడు.
హ్మ్.
అలా ఇవ్వగలిగితే అప్పుడు మనం చెయ్యాలి. అందువల్ల మనం మోసం చెయ్యడం ఎలాగా అనేది కథల్లో నేర్చుకుంటున్నాం, కానీ ప్రేమ చూపించడం, మహిమలు చూపించడం నేర్చుకోవట్లేదు.
నేర్చుకోవట్లే.
కాబట్టి శ్రీకృష్ణ పరమాత్ముడు చేసినట్టుగా మనం ఎక్కడ చేయగలుగుతాం?
అవును.
16,000 మంది రాజకన్యకల్ని నరకాసురుడు జైల్లో పెట్టి హింసించి మానభంగం చేసి ఏడిపించాడు.
హ్మ్.
పాపం దిక్కు లేకుండా అయిపోయారు.
హ్మ్.
ఆ నరకాసురుడిని చంపాడు. చంపగానే ఆ చెరసాల్లో ఉన్న వాళ్ళంతా బయటకు వచ్చారు. ఇంటికి వెడితే మమ్మల్ని ఆదరించేవాళ్ళు లేరు. కొంతమందిని భర్తల్ని చంపి పట్టుకొచ్చాడు, తల్లిదండ్రులు చంపి కొంతమందిని పట్టుకొచ్చాడు.
ఆహా!
ఇలా రకరకాలుగా తీసుకొచ్చాడు, అత్యాచారం చేశాడు. ఇప్పుడు ఇంటికి వెడితే ఎవరు ఆదరిస్తారు? భర్తలా రానివ్వరు, తల్లిదండ్రులు ఉన్నారో లేదో తెలియదు, మాకు గౌరవం ఉండదు సంఘంలో.
అవును.
అందుకని మమ్మల్ని రక్షించమని మనస్సులో కోరుకుంటే ఈ 16,000 మందిని ఒకేసారి 16,000 మండపాలు కట్టించి, 16,000 పెళ్లి మండపాలు వేదికలు కట్టించి, 16,000 మంది మెడలో ఒకేసారి 16,000 రూపములతో మంగళసూత్రం కట్టి పెళ్లి చేసుకున్నాడు.
హ్మ్. మండపాలు. ఆ!
ఇలా చేయమన్నాడు చూద్దాం ఎవడన్నా.
<chuckles>
నువ్వు కృష్ణులాగా 16,000 మందిని పెళ్లి చేసుకుంటానంటే 16,000 మందికి ఒకేసారి తాళి కట్టగలవా? ఇన్ని మండపాలు ఒకేసారి ఏర్పాటు చేయగలవా?
అస్సలు.
అందరి ఇళ్లలో ఉండగలవా?
వాళ్ళందరినీ ఇలా గౌరవంతో కాపాడగలవా? చేయలేవు నీ మొహం.
హ్మ్.
అందువల్ల కృష్ణుడితో పోల్చుకోవాలంటే నీ లెవెల్ అలా ఉండాలి. ఇంకొక విషయం చెప్పాలి ఇక్కడ. ఒక రోజున నారదుడు అంతటి వాడికి అనుమానం వచ్చింది. ఇందులో భాగవతంలోనే, మళ్ళీ ఇంకో పురాణం కాదు, భాగవతంలోనే ఒక రోజున నారదునికి కృష్ణుడి మీద అనుమానం వచ్చింది.
ఆ!
ఏది ఇంత నిత్యం నారాయణ అని ఆయనకు కూడా మాయ, ఇదే మాయ అంటే.
హ్మ్. <laughs> ఆ!
ఇప్పుడు మీరు నా ఎదురుగుండా కూర్చున్నా మీరు అప్పుడప్పుడు నన్ను కూడా సామాన్యుడని ఎలా మాయలో పడిపోతూ ఉంటారో అలాగా కృష్ణ పరమాత్ముడి నామస్మరణం చేసే నారదుడు కూడా కృష్ణుణ్ణి సామాన్యుడు కదా, ఇంతమంది భార్యలతో ఎలా వేగుతున్నాడు, 16,108 మందితో ఎలా వేగుతున్నాడు పరిశీలించాలనిపించింది.
అయ్యయ్యో! హ్మ్. హ్మ్.
ఇది మాయ అంటారు దీన్ని.
ఆ!
అందుకని వెంటనే ముందేం చేశాడు, రుక్మిణీమాత ఇంటికి వెళ్ళాడు.
ఆ!
రుక్మిణీదేవి ఇంట్లో ఇద్దరు రుక్మిణీదేవి గదిలో ఒక మంచం మీద కూర్చొని సరదాగా పాచికలు ఆడుకుంటున్నారు, జోదం ఆడుకుంటున్నారు.
హ్మ్.
రావోయ్ నారద అన్నాడు ఆయన. ఓ నమస్కారం చేసి, ఇప్పుడు రుక్మిణి దగ్గర ఉన్నాడు కదా, ఇక్కడి నుంచి రెండో భార్య జాంబవతి దగ్గరికి వెడదాం.
హ్మ్.
రెండో ఆవిడ జాంబవతి, మూడు సత్యభామ.
ఆ! ఆహా!
ఎందుకని శమంతకమణిని తీసుకురావడానికి వెళ్ళింది ముందు జాంబవతి దగ్గరికి, జాంబవతిని పెళ్లి చేసుకుని వచ్చాక ఆ తర్వాత సత్రాజిత్తుకి మణిస్తే మూడో భార్య సత్యభామ అయ్యింది.
వెళ్ళింది. ఓకే.
ఇప్పుడు ఏం చేశాడు, రెండో భార్య దగ్గరికి వెళ్ళాడు.
హ్మ్.
అక్కడ కృష్ణుడు కనపడలేదు, జాంబవతి కనపడింది. అమ్మా జాంబవతి, ఈ కృష్ణుడు ఉన్నాడే ఆ రుక్మిణి దగ్గర అనేదో చెప్పబోతూ ఉంటే, ఏమిటి మహర్షి చెబుతున్నారు మావిడికి అని ఆవిడ పక్క నుంచి వచ్చేసాడు ఈయన.
ఆ! <laughs>
మా ఆయన ఇప్పటిదాకా నా పక్కనే ఉన్నాడు, నాకు జడేస్తున్నాడు, నువ్వేదో రుక్మిణి అంటున్నావు ఏమిటంది. అబ్బే లేదమ్మా, రుక్మిణి దగ్గరికి వెళ్లకుండా నీ దగ్గరికి వచ్చాడని చెప్పబోతున్నానని మాట మార్చి ఇక్కడి నుంచి సత్యభామ దగ్గరికి వెళ్ళాడు.
ఆ!
అమ్మా సత్యభామ, నీకెన్ని కష్టాలు వచ్చాయి అనబోతూ ఉండగా సత్యభామ ఏం కష్టాలు వచ్చాయి, మా ఆయన నాకు వంట చేసి పెడుతున్నాడు అంది. ఆ లోపల వంట చేసి పెడుతున్నాడు.
వంట చేసి పెడుతున్నారు.
ఇలా ఈయన రుక్మిణి, జాంబవతి, సత్యభామ, కాళింది, నాగ్నజితి, లక్షణ, సుదంత, భద్ర, ఈ 8 మంది పట్టమహిషులు.
హ్మ్. హ్మ్.
ఇంకా మిగిలిన 16,100 మంది, ఈ 8తో కలిసి 16,108.
16 ఎనిమిదా? ఆహా! హ్మ్.
అందరి పేర్లు చెప్తాను, ఓ ఏడాది పడుతుంది మరి మీకు రాసుకోగలనంటే వరసగాను. వాళ్ళందరి పేర్లు నాకు తెలుసు, కంఠస్థం కూడా చేశాను.
<laughs> ఆ!
ఎవరికైనా ఓపిక ఉంటే ఓ ఎపిసోడ్ అంతా వాళ్ళ పేర్లు అలా చెప్పుకుంటూ వెళ్ళిపోతాను.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్కళ్ళ పేర్లు రెండు, సుకేశిని, కేశిని, మంజస, సమంజస, పుంజస, ఇలా రకరకాల పేర్లు కొన్ని రిపీట్ అవుతూ ఉంటే కొద్ది కొద్ది తేడా ఉంటాయి. ఇంతమంది ఇళ్లల్లోనూ ఈయన ఈ నారదుడు వెళ్ళడం, ఒక ఇంట్లో పాలు పితుకుతూ, ఓ చోట పాయసం చేస్తూ, ఓ చోట కాళ్ళు ఒత్తుతూ, ఓ చోట ఏమో ఇంకోటి చేస్తూ, ఓ చోట ఏమో ఇల్లు తుడుస్తూ, ఓ చోట సరదాగా ఆవిడతో పాచికలు ఆడుతూ, ఓ చోట ఏమో ఇంకో బంతి ఆడుతూ అన్ని చోట్ల కనబడ్డాడు.
ఆ! హ్మ్.
పిచ్చెక్కిపోయింది నారదునికి.
అంతే కదా మరి.
ఇది భాగవతంలో నారదుడు కృష్ణుని పరీక్షించుట అనే ఘట్టంతో రాశారు భాగవతంలో.
ఆహాహా!
అప్పుడు ఆయనకి జ్ఞానోదయమై నేను నిరంతర హరినామస్మరణం చేసిన వాణ్ణి, నారాయణుడు సర్వాంతర్యామని తెలుసు. అసలు విష్ణు అనే శబ్దమునకు అర్థం ఏమిటి?
హ్మ్.
వ్యాపకశీలత్వాత్ విష్ణువు, అంతటా వ్యాపించి నిండి ఉన్నవాడు కనుక విష్ణు అని పేరు.
వ్యాపించి.
ఆయన భక్తుణ్ణి ఆయన ఎక్కడున్నాడు, అక్కడున్నాడా లేదా అని పరిశీలించడం ఏమిటి అని అజ్ఞానంలో పడ్డానని గ్రహించి వెంటనే కాళ్ళ మీద పడి స్తోత్రం చేస్తాడు.
హ్మ్.
అంటే నారదునికే మాయ కలిగితే ఇక మనకి రావడంలో ఆశ్చర్యం ఉంది.
హ్మ్. అంతే.
కాబట్టి అన్ని చోట్ల ఉంటాడు ఆయన.
హ్మ్.
ఆయన స్థాయిని మనతో పోల్చుకుని ఆయనలా ప్రవర్తిద్దామంటే పులిని చూసి నక్క వాతలు ఎట్టుకుంటే వాతలు మిగులుతాయి, ఉన్న చర్మం పోతుంది, కానీ పులి మచ్చలు రావు.
పోతుంది. ఓకే.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.